నా పేరు బండి సతీష్. నేను సార్ని స్టూడెంట్, సార్ స్టూడెంట్. ఈ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్, ఈ పిఎస్ లక్ష్మీదేవికాల్వ గ్రామం ప్రాథమిక పాఠశాల. అప్పుడు మొదట మాకు నేను ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివేటప్పుడు పెద్ద ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీ అనేది ఏం లేదు. నేను సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు సార్ వచ్చారు. అప్పుడు వచ్చినప్పుడు సారు ఇక మేము అంతే, అంటే మామూలుగా రెగ్యులర్గా సార్లు ట్రాన్స్ఫర్ అవుతుంటారు, అటు ఇటు ఇటు మారుతుంటారు కాబట్టి మేము అట్లే అనుకున్నాం. కానీ సారు వచ్చిన మొదటి రోజుల నుంచే సారు యొక్క ప్రతిభ అనేది ఒక పిల్లవానికి ఎంత కావాలి, పిల్లవానికి ఏ స్థాయిలో మనకి ఎట్లా చెప్తే మనం అని ఒక టీచింగ్ స్కిల్స్ ఎట్లుంటాయి అన్నీ ఒక పిల్లవాని మీద ప్రయోగంలాగా చేసి సారు ఒక పిల్లవాడిని చేయాల్సిన ఒక ఉత్తమ విద్యార్థిగా ఎట్లా చేయాలనో అట్లా సారు చేయాల్సిన ప్రయత్నాలు సారు 100% పెట్టాడు. అప్పుడు మేము చదువుకునే టైంలో ఈ గురుకులాలని ఇవన్నీ ఇంతవరకు ఏం మాకు తెలియపోయేది అన్నట్టు. అప్పుడు గురుకులాలు కూడా చాలా తక్కువ అన్నట్టు. కానీ ఉన్న గురుకులాలు చాలా మంచి గురుకులాలు ఉండేది. సార్ ఏం చేసేదంటే ఒక కుటుంబాలకి అంతా అప్పుడున్న బ్యాక్గ్రౌండ్ వారికి మన లక్ష్మీదేవికాల్వ గ్రామంలో కానీ ఏ గ్రామంలోనైనా పేద విద్యార్థులకి ఒక అప్పుడు గురుకుల సీట్ వచ్చిందంటే దగ్గర దగ్గర ఒక 10 నుంచి 12 లక్షల దాకా సేవ్ అయినట్టు. అట్లా మాకు సార్ అది గుర్తించి ఒక మంచి ఫలితాలు రావాలి అని సార్ అప్పుడు గురుకులం సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి మంచిగా టీచ్ మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ, అంటే అప్పుడు ఫిజికల్ సైన్స్ ఉండేదండి, మొత్తం రెండు బయాలజికల్ సైన్స్ రెండు కలిపి అన్ని కలిపి ఉండేది అన్నట్టు. అట్లా మాకు గురుకులం కోచింగ్ యథావిధిగా మాకు స్కూల్లో చెప్పే టీచింగ్స్ అన్ని చెప్పుకుంటా మళ్ళీ తర్వాత సపరేట్గా స్పెషల్ ఫోకస్ పెట్టి మాకు రెగ్యులర్గా అయితే మాకు 9 నుంచి 3:30 వరకు ఉండేది అన్నట్టు స్కూల్ టైమింగ్. ఆ స్కూల్ టైం అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం అది చేసి తర్వాత మళ్ళీ సార్ ఇంటికన్నే, స్వయంగా సార్ ఇంటికన్నే ట్యూషన్ రూపంలో మాకు ఒక గంట ఒక 6-7 వరకు మాకు ట్యూషన్ రూపంలో గురుకులం కోచింగ్ ఇచ్చేది, స్పెషల్ ఫోకస్ చేశాను. ఈ రోజు ఆ సారు ఆ రోజు చెప్పడం వల్ల మాకు ఆ గురుకులంలో సీట్ రావడం వల్ల మాకు ఈ రోజు కొంచెం చాలా బెనిఫిట్ అయింది. ఒక మంచి మంచి బేసిక్స్ ఉండడం వల్ల రేపు ఇప్పుడు ఒక కార్పొరేట్ స్కూల్లో చదివిన విద్యార్థులతో సహా పోటీ పడుతున్నాం అంటే సార్ యొక్క ఘనతాన్ని మేము ఈరోజు సార్కి తెలియజేస్తున్నాను అన్నట్టు. మళ్ళీ అప్పుడు మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ నుంచి కానీ ఏ విధంగా కానీ మాకు ఒక విద్య, ఒక పాఠశాల పుస్తకాలు తప్పించి ఎటువంటి మాకు రాపోయేది అన్నట్టు. అప్పుడు మాకు స్పెషల్ ఫోకస్గా సార్ ఏం చేస్తారంటే సార్కి వచ్చే శాలరీని దగ్గర దగ్గర 100 రూపాయలు ఇచ్చాను సార్కి ఎగ్జాంపుల్, దాంట్లో 20-30 రూపాయలు సార్ పెట్టి దానికి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ అన్ని కావాల్సిన యాక్టివిటీస్ అన్నీ సార్ తెచ్చి మాకు స్పెషల్గా మాకు ఒక బ్యాట్ కానీ షటిల్స్ కానీ అన్నీ, అంటే ఒక విద్యార్థికి ఇప్పుడు ఒక స్కూల్లో 100 మంది విద్యార్థులు ఉంటే దాంట్లో మొత్తం ఇక చదివే రావాలి, చదివే ఫలితాలే రావాలి, జాబులే కొట్టాలని కాకుండా దాంట్లో విద్యార్థులు స్పోర్ట్స్ పర్సన్ని, ఉద్యోగాల్ని, దానికి ఎవరికి కావాల్సిన వాళ్ళని ప్రతిభను గుర్తించి సార్ ముందే గుర్తించి దానికి కావాల్సిన విద్యను అనేది అందించేవారు సార్. అప్పుడు మాకు క్రమశిక్షణతో పాటు కానీ పారిశుద్ధ కార్యక్రమాలు కానీ, చెట్లు పెట్టడం కానీ, చెట్లు దాని నుంచి వచ్చే మనకు ఫలితాలు వివరించడం కానీ, వృక్షో రక్షితి రక్షిత అని ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అప్పుడు మాకు అన్నీ చెప్పడం వల్ల మాకు కొంచెం అవగాహన ఉండడం వల్ల మాకు ఇప్పుడు దాని మీద మాకు కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది అన్నట్టు. కానీ దాన్ని మనం సారు ముందు చూపుతో పాటు అప్పుడు మాకు కొందరు టీచర్లు ఎట్లుంటుందంటే ఎంతసేపటికి ఓవర్ నైట్లో మాకు పేరు రావాలి, ఓవర్ నైట్లో మేము రికమెండేషన్తో ఇట్లా మేము గొప్ప టీచర్ అనిపించుకోవడం కాకుండా సారు ఫలితానికి ఆశించకుండా ముందే దాన్ని సారు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుంటా ఎంతోమంది విద్యార్థులకి, పేద విద్యార్థులకి, కొంతమందికి ట్యూషన్ ఫీజు లేకున్నా విద్యార్థులకు కొంచెం ఫ్రీ చెప్పిండు, ఇచ్చేటోళ్ళకి తీసుకుండు, పెద్ద పట్టించుకోపోయేది. అదేవిధంగా మేడం సార్కి మేడం గిట్ట ఫుల్ సపోర్ట్ ఉండేది అన్నట్టు. అంటే ఇక విద్యార్థులకి కృషి చేస్తుంది. సరే వాళ్ళ నుంచి వాళ్ళకు చేసిన ఒక పేద విద్యార్థులకి మనం చేయాల్సిన కృషి తర్వాత అనేది రిజల్ట్ కనపడుతుంది. సార్ ఇప్పుడు ఊరుతో ఉన్నంత బంధం ఇట్లా ఎంతో ఇప్పటివరకు మనకు వివరించిన అంటే దానికి ఎట్లా ఏర్పడిందంటే సార్ యొక్క కృషి అప్పుడు పెట్టడం వల్ల ఏం ఆశించకుండా, ఫస్ట్ ఫస్ట్ ఏం ఆశించాలి, మనిషి అన్నప్పుడు ఆశించాలి, కానీ ముందు ప్రథమ స్థానంలోనే ప్రాథమికంగానే మనం ఏం ఆశించకుండా సారు చేయాల్సింది చేసి తర్వాత మనం ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ సార్ కన్నా ఇప్పుడు మనం ఇవన్నీ షేర్ చేసుకుంటే విషయాలన్నీ మెమరీస్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది సార్ అనే కాదు, సార్తో పాటు ఇంకా చాలామంది అంటే సారుతో పాటు ఈ విద్యార్థి వేరే టీచర్స్ గిట్ట ఈ సార్ లాగా ఇన్స్పైర్ తీసుకొని ఒక విద్యార్థికి కావాల్సింది మనకు ఏం కావాలో అవి ఇవ్వాలి, అంతేగాని మనకు ఇక ఏదో మనం ఆశించి పైసలతోనే పని పైసలతోనే అన్ని అనుకుంటే కాకుండా కొంచెం సార్ని ఇన్స్పైర్ చేసుకొని ఈ రాష్ట్రం తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న టీచర్లంతా సార్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఉన్న విద్యార్థులకు కానీ ఇంకా వేరే విద్యార్థులకు కానీ అందరికీ చాలా అందరు రాష్ట్రాలకి ఇట్లా సార్ని ఒక ఆదర్శంగా తీసుకొని పాటుపడాలని కోరుకుంటున్నాను. అదే ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వాల నుంచి ఎంతోమంది టీచర్స్ ఉంటారు, ఎంతోమందికి ఉత్తమ టీచర్లు అది ఇది అని ఉంటారు, కానీ ఇలాంటి సార్లను గుర్తించి మాకు ఒక మంచి టీచర్లకి ఇటువంటి సార్లని ఒక టీచింగ్ క్లాసెస్ పెట్టించి ఒక కావాల్సిన వాళ్ళకు టీచర్స్కే ఇవ్వాలి, సార్లకు కాదు, అది విద్యార్థులు కాకుండా టీచర్స్కే ఇవ్వాలి. అలాంటి సార్లను గుర్తించి ఉన్నారు సార్లు, ramesh sir తో సారు అందరితో ఈ సార్లు అలాగే చాలామంది ఉన్నారు అన్నట్టు. అలాంటి వాళ్ళని గుర్తించి ఈ గవర్నమెంట్ అనేది ముందుగా సార్లు ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి ఏదో విధంగా చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇతను అంటే మా స్టూడెంట్. సరే, చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా మరి చాలా కష్టపడైతే వీళ్ళు చదువుకున్నారు. మరి నేను చెప్పినట్టు వాళ్ళు విన్నారు, ఒక ఒబీడియంట్గా ఉన్నారు. అలాంటి విద్యార్థులలో మరి సతీష్ కూడా ఒకరు. మరి సతీష్ కూడా బాగా మరి చదివేవాడు చిన్నప్పుడు కూడా. మరి ఆ కోణంలో ఇంకా కూడా అంటే అప్పుడున్న ఇంగ్లీషు మీడియం అయితే లేదు, ఇప్పుడు మొత్తం ఇంగ్లీష్ టెక్నాలజీ ఇంగ్లీషు జరిగిపోయింది. కాకుంటే అప్పుడు తెలుగు మీడియంలో మరి ఉండేది. తెలుగు మీడియంలో మ్యాథ్స్ మరి సోషల్ సైన్సు తర్వాత ఇంగ్లీష్ చెప్పేసారి సపరేట్గా ఎవరు ఉండకపోయేది. కాబట్టి ఆ కోణంలో కొద్దిగా నష్టం జరిగింది. అప్పటికి కూడా కొంత ఇంగ్లీష్ మీడియం బుక్స్ అవి ఇవి జస్ట్ వేరే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి కొంత కొంత చెప్పడం జరిగింది. కానీ నాకు కూడా పూర్తి సాటిస్ఫై అయితే అప్పుడు కాలేదు. సరే, కొంతమంది ఇక్కడ చదివిన ఎంసెట్ రాసి కొంత ఉన్న ఆల్రెడీ ఖాళీగా ఉన్న విద్యార్థులతో కూడా వీళ్ళకు కొంచెం చెప్పించడం అట్లా నేను ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ విధంగానే మరి అందరూ విద్యార్థులు కూడా మరి ఒక ఈ ఒబీడియంట్గా కష్టపడి చదవాలి. అలాగే టీచర్లు కూడా మరి తమ వృత్తిని ధర్మాన్ని మరి సక్రమంగా నిర్వర్తించాలని, అప్పుడే మరి తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో కూడా ఒక మంచి భవిష్యత్తులో ఉన్న విద్యార్థులు తయారైతే మంచి సమాజం తయారు కావాలని కోరుకున్న మరి సతీష్కి కూడా మరి నా తరపున కూడా మరి కంగ్రాట్స్ చెప్తున్నా. అలాంటి భావజాలం, అలాంటి ఉన్నత వ్యక్తిత్వం ఉన్న విద్యార్థులు మరి భవిష్యత్తులో కూడా తయారు కావాలి. కాబట్టి ఇది మామూలుగా ఇంకా చాలామంది స్టూడెంట్స్ అయితే ఇప్పుడైతే ఎవరు అంటే నేను క్యాజువల్గా రావడం జరిగింది. సరే, ఎవరు చెప్పినా కానీ మొత్తం మీద అందరూ కూడా ఇక్కడ ఉన్న ఊరు నాకు ఇచ్చింది, మరి నేను నాకు వీలున్నంత వరకు నేను ఊరికి సేవ చేయడం జరిగింది. మొత్తం మీద నేను సేవ చేసిన దానికంటే ఎక్కువనే ఊరు కూడా నాకు కూడా ఇచ్చిందని నేను భావిస్తూ ఈ బొమ్మలు నేనే అప్పుడు ఉన్నప్పుడు వేయించడం జరిగింది 20 ఏళ్ళ కింద. మరి ఇవి అంటే ఈ రూమ్స్ అయితే అలానే ఉన్నాయి. ఇక్కడ ఈ వంట రూము ఇవన్నీ కూడా సరే ఇంకా మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడే మరమ్మతులు అయితే చేయిస్తున్నారు. ఇంకా కూడా పాఠశాలలు అంటే డెవలప్ అవుతున్న కొద్దీ అంటే దేశవ్యాప్తంగా కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా విద్యార్థుల సంఖ్య అయితే తగ్గుతుంది. మరి దాని కారణాలు అనేక ఉన్నాయి. ప్రైవేటు విద్యారంగం అనుకోండి, టెక్నాలజీ రావడం, ఇంగ్లీష్ మీడియాలు, సరే గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇంగ్లీష్ మీడియం జరిగినా కానీ ఈ పాఠశాలల్లో మరి విద్యార్థులు చేరకపోవడానికి ఉపాధ్యాయుల లోపం ఉంది, సమాజం లోపం ఉంది, అటు ప్రభుత్వాలు కూడా కొంత విద్యారంగంలో సరిగా పట్టించుకోకపోవడం కావచ్చు. ఇక ఇక్కడ మరమ్మతులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలల కింద కొన్ని వర్క్స్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్, మంచినీళ్ళకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది ఈ ఫస్ట్ ఈ పాఠశాల. మరి ఇక్కడ కలర్స్ కూడా పెయింటింగ్ కూడా ఇంకా కొన్ని రోజులలో పెయింటింగ్ కూడా రావచ్చు. అప్పటి నుంచి ఈ బోర్డ్స్ అయితే ఇలానే ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మరి మారాలని ఈ పాఠశాల కూడా డెవలప్ అయ్యి మంచిగా ఇది పాఠశాల రూపుదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 2002లో ఇక్కడికి వచ్చినప్పుడు యాదగిరి అని పార్ట్ టైం స్వీపర్గా పనిచేసేది. తర్వాత అటెండర్ జాబు తర్వాత రావడం జరిగింది. అంటే నేను పోయిన తర్వాత నేను ఉన్న రోజులు మాత్రం ఇతను ఇక్కడే స్వీపర్గా పనిచేసిండు. మరి చాలా అంటే ఈ ఇతను కూడా కొంచెం విద్యావంతుడే, అప్పటికే పేపర్ చదివేది అవి వచ్చి ఇక్కడ మొత్తం మీద ఈ పాఠశాలకు చాలా సేవలు చేసిండు. తర్వాత నేను ఈ ఊర్లోనే ఉన్నా అని చెప్పిన దాని ఎదురుగానే అక్కడే ఉండేది. మరి వీళ్ళ కుటుంబంతో కూడా మా కుటుంబ అంటే మా వాళ్ళు కూడా బాగా మంచి రిలేషన్ అయితే ఉన్నది. సరే చెప్పండి యాదగిరి, ఎట్లా ఉంది అప్పుడు నేను వచ్చినప్పుడు ఎట్లా ఉంది బడి, ఎట్లా నువ్వు ఎట్లా వర్క్ చేసినావు, ఎప్పటి నుంచి చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
నేను 1971 నుండి మనం ఇంట్లో పనిచేస్తున్నాం. మీరు 2002లో సార్ వచ్చినారు.
వచ్చిర్రు.
అప్పటి నుంచి మంచిగానే మీరు బాగానే డెవలప్ చేసారు, పిల్లలను ప్రోత్సహించారు, గురుకులాలు రాపించటం, గురుకుల సీటు రాపియటం బాగానే పనిచేసారు.
నువ్వు రిటైర్డ్ అయినావు ఇక దాని నుంచి
నాది రిటైర్డ్ అయింది సార్. అది 1971 నుండి నాకు తీర దిగిపోయే కూడా 58 సంవత్సరాలకు వచ్చింది ప్రమోషన్.
మరి అప్పటి నుంచి
వస్తే ఒక్క 30 నెలలు ఏమో చేసిన అడ్డగూడలో.
మరి మీ ఊరు బడి అసలు ఫస్ట్ స్టార్టింగ్లో ఎట్లుండే అసలు ప్రైమరీ స్కూల్ అంటే ఎట్లుండే, ఎక్కడ?
ఫస్ట్ ప్రైమరీ స్కూల్ ఎక్కడిది స్టార్ట్ ఆడ మన గ్రామ పంచాయతీ బడి. అప్పుడు గ్రామ
ఓకే, గ్రామ పంచాయతీలో అంటే లక్ష్మీదేవికాల్వకు ఫస్ట్ ప్రైమరీ స్కూల్ గ్రామ పంచాయతీ దగ్గర ఒక చిన్న బడి రూమ్ లాగా ఉండేనా?
గ్రామ పంచాయతీ అడుగు, గ్రామ పంచాయతీ ఒక కొట్టం, అది టెంకల కొట్టం.
ఆ, ఆ.
ఆ నుంచి ఇక్కడ ఎప్పుడంటే స్టార్ట్ అయింది 2089లో.
ఇక్కడ స్టార్ట్ అయిందా? 89లో స్టార్ట్ అయింది.
89లో ఈ ఒక్క బడి ఈడగా ఒకటి ముగ్గు పోసారు, ఒక బిల్డింగు, ఈ బిల్డింగు ఇది 89లో ఫస్ట్ ఇది అయింది, తర్వాత ఇది అయింది, తర్వాత అది అయింది, తర్వాత ఈ అంగన్వాడీ కేంద్రం, అవి రెండు తర్వాత అయిపోయినాయి.
ఈ బిల్డింగ్ ఇదేనా? ఓకే. ఇక ఆ, ఆ, ఆ. ఓకే. తర్వాత ఇప్పుడు అక్కడ కట్టి, అప్పుడు అంతకుముందు నేను ఉన్నప్పుడైతే అవి లేవు.
అది లేదు.
ఆ రూము అక్కడ ఏం లేవు. జస్ట్ ఇక్కడ ఈ రెండు రూమ్, ఈ మూడు రూమ్లే ఉండేది.
ఈ రెండు మూడు రూములే
ఇదైతే అంగన్వాడికి ఇది నడుస్తుండేది.
అంగన్వాడి.
ఆ తర్వాత నువ్వు ఎప్పటి నుంచి పని చేస్తున్నావు ఇందులో?
1971 నుండి 71 నుంచి 16 వరకు అయిపోయింది.
71 నుంచి ఇక నువ్వు ఇక్కడ. ఆ,
16 10 నెల
2016.
ఆ,
2016 వరకు ఆ 3 సంవత్సరాలు అడవుల్లో చేసి రిటైర్డ్ అయినాం.
ఆ.
మనకి ఏం రాలేదు, ఏం లాభం లేదు, అయిపోయింది.
అదే ఇక రిటైర్డ్ అయినా కానీ అప్పుడైతే జీవితాంతం మామూలు పార్ట్ టైం స్వీపర్ జీవితాంతం ఉండేది. ఇప్పుడు వాళ్ళని కూడా తీసేసిర్రు. సరే, వీళ్ళకు పెన్షన్ కానీ మరి అటెండర్ జాబ్ ఇచ్చినా కానీ పెన్షన్ కూడా ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
పెన్షన్ లేదు.
మరి ఆ విధంగా మొత్తం మీద అయితే ఈయన 71 నుంచి అంటే ఈ బడి ఇక్కడ ఉన్నప్పటి నుంచి దాదాపుగా మరి చాలా ఏండ్లు పనిచేసిండు. ఈయన కింద కూడా
ఇప్పుడు నేను పనిచేస్తున్నప్పుడు పిల్లలు ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు, చదువుకున్న వాళ్ళు
అండ్ మీ కింద ఎంతోమంది సార్లు కూడా, ఎంతోమంది సార్లను చూసిండు.
సార్లు.
చాలా మంది సార్లు కూడా,
ఇప్పుడు జాబులు చేసిన మన కిందనే చదువుకున్న వాళ్ళు అనేది అంతా కొంత.
అదే చాలామంది పిల్లలు, తర్వాత చాలా మంది సార్లను కూడా ఎంతోమంది
అబ్బసాలు సార్ కూడా మనం డ్యూటీ చేసేటప్పుడే
చేసిండు. అబ్బాసాలు సార్ ఇక్కడ డ్యూటీ మీ లక్ష్మీదేవి కాలంలో పనిచేసిండా?
డ్యూటీ చేయలే, నేను ఇంట్లో చేయనాకనే అబసాలు సార్ చదువుకుంటుండే అప్పుడు, నాలుగో తరగతి చదువుతుండే అప్పుడు.
చేయలే. మరి
గతంలో పార్ట్ టైం స్వీపర్ అన్న ఉన్నారు కానీ ఇప్పుడు
అసలు ఎవరు లేరు ఇప్పుడు, కనీసము
పార్ట్ టైం లేరు,
ఎవరు
బడి గేటు తీసేటోళ్ళు లేరు, తలుపు తీసేటోళ్ళు లేరు.
అసలు లేరు.
ఆ విధంగా కొంత లోపాలు అయితే ఉన్నాయి అటు. దానివల్ల విద్యారంగం అయితే ఇప్పుడు విద్యారంగంలో పిల్లల సంఖ్య చాలా తగ్గుతుంది. మరి భవిష్యత్తులో అయితే దాదాపు ఈ బళ్ళ యొక్క పరిస్థితి కూడా చాలా అంటే ఉంటాయా, వాటి యొక్క మనుగడే కష్టంగా తయారైంది. సరే, దానికి కారణాలు అనేక ఉన్నాయి. అటు ప్రభుత్వ విధానాలు అనుకోండి, ఉపాధ్యాయుల బోధనా విధానాలు అనుకోండి, ఉపాధ్యాయుల డెడికేషన్ కొంత లోపించడం అనుకోండి, అనేక రకాలుగా ఉన్నాయి.
స్ట్రెంత్ 32 మంది ఎవరు ఇప్పుడు ఈడ
ఒక్కటే అనేది ఏం లేదు దాని కారణాలు. తర్వాత విద్యారంగంలో ఇంగ్లీష్ మీడియం కానీ టెక్నాలజీ ఇవన్నీ పెరగటం, తర్వాత ఒక సోషల్గా అప్పుడు నేను చెప్పేటప్పుడు అంటే దాదాపుగా ప్రైవేట్ స్కూల్ పోయే వాళ్ళు చాలా తక్కువ ఉండే. అసలు ప్రైవేట్ స్కూల్ అనేది ఎవరు పోకపోయేది, అందరూ ఇక్కడ 170 మంది పిల్లల దాకా నేను వెళ్ళేటప్పుడు మాత్రం 170 మంది పిల్లలు స్ట్రెంత్ ఉన్నప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది.
తక్కువ అప్పుడు, ఎవరు పోకపోయి తక్కువ, 170 మంది ఉంటారు ఇప్పుడు.
యాక్చువల్గా ఇక్కడ పిల్లలు తక్కువ అయ్యారని చెప్పి 100కు తక్కువ అయ్యారని చెప్పి రేషనలైజేషన్ జరిగింది. అప్పుడు రేషనలైజేషన్ అంటే ఒక టీచర్ వెళ్ళిపోవాలి, అప్పుడు నలుగురు టీచర్లు ఉండరు, ఓన్లీ ఇక ముగ్గురు టీచర్లే ఉండాలనే స్థితి. అప్పుడు పిల్లల సంఖ్య తగ్గింది. నేను వచ్చిన క్రమంలో అప్పటికి ఇక సార్లు సరే ఏ క్రమంలో కానీ ఈ ఊర్లో అప్పుడు చిన్నగా తగ్గుతుంది పిల్లలు. అప్పుడు నలుగురు టీచర్లు ఉన్నప్పుడు మినిమం 120 మంది పైన ఉండే అప్పుడు ఈ బళ్ళట. అప్పుడు నేను వచ్చిన కొత్తలో అప్పటికే 100కు తగ్గింది.
పెరిగింది.
తగ్గడంతో ఏమంటే ఒక టీచర్ పోవాలని చెప్పారు. ఆ టీచర్ పోవాలంటే జూనియర్నే తీసేస్తారు. అప్పుడు నేనే జూనియర్, మిగతా ముగ్గురు సీనియర్లు. అరే నేనే వెళ్ళాలి అనుకున్న సందర్భంలో సరే అప్పుడు వీళ్ళందరూ మాట్లాడడం తర్వాత హెడ్ మాస్టర్ కూడా ఆయనకు కూడా ఆ ట్రాన్స్ఫర్లో నాకు మంచి ప్లేస్ దొరుకుతుంది అని చెప్పేసి, లేకపోతే ఆయన కూడా పోకపోయేటాడు. సరే నా సొంత ఊరు తుంగతుర్తే ఆయనకు వస్తుంది అప్పుడు, ఇక అప్పుడే నేనే పోతా అని చెప్పి నేను ఆయన ముందు ఆప్షన్ ఇచ్చుకుండు.
సీను సార్ కదా సార్ అప్పుడు.
ఆయన ఆప్షన్ ఇవ్వకపోతేమో నేను జూనియర్ పోవాల్సి ఉండు. సరే సారే ఆప్షన్ ఇచ్చుకుండు, ఆయనకు కూడా మంచిది, నాకు ఇంత దూరం వచ్చే బాధ తప్పుతుంది అని సార్ ఆప్షన్ ఇచ్చుకోవడం. సరే ఆ తర్వాత మరి నేను ముగ్గురేమే ఉన్నాం ఇక టీచర్లను గవర్నమెంట్ ఇచ్చి ముగ్గురే. పిల్లలు అప్పుడు మళ్ళీ పెరుగుతున్నా కానీ పోస్టులు రాలేదు. పోస్టులు రాకున్నా వేరే వేరే వాలంటీర్లను వీళ్ళను వాళ్ళను పెట్టుకొని, తర్వాత వేరే వేరే స్టూడెంట్స్ ఇంటర్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళను కూడా నేను వాళ్ళను వీళ్ళను పెట్టి ఆ జస్ట్ అప్పుడు పాఠశాలను నడపడం జరిగింది. ఇంకోసారి సెలవు పెట్టింది, ఇంకో మేడం వచ్చింది, ఆమె 6 నెలలు సెలవు పెట్టింది. ఇద్దరమే సార్లమే ఉండి ఇంకా వాలంటీర్లతోటి 170 స్ట్రెంత్ అంటే పూర్తిగా అప్పుడు బాధ్యత భారం కూడా చాలా పెరిగింది అప్పుడు నా పైన. కానీ ఇక సరే అప్పుడు ఉన్న విద్యార్థుల సహకారం అనుకోండి, ఇక వేరే వేరే జస్ట్ అప్పుడు 1000 రూపాయలకి ఇచ్చిన 1000 1500కు వాలంటీర్లు కూడా రావడం జరిగింది. వేణు శ్రవంత్ అని కొంచెం ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వర్క్ చేయడం జరిగింది కొన్ని రోజులు. కొంత గ్రామ పంచాయతీ గ్రామస్తులు కూడా కొంత ఇవ్వడం జరిగింది. ఏదో విధంగా జస్ట్ సిస్టంలో టీచర్స్ అయితే అనుకూలంగా అందరూ అయితే లేకుండే అప్పుడు, లేకున్నా కానీ అంటే నిజానికి మంచి టీచర్లు అందరూ కూడా అన్ని ఫెసిలిటీస్ యాక్చువల్గా ప్రైమరీ లెవెల్లోనే స్పెషలైజ్ ఇంగ్లీష్ ఉండాలి. ఎందుకంటే ఇంగ్లీష్ స్పెషలైజ్ ఉన్న టీచర్ అయితేనే పర్ఫెక్ట్ చెప్పగలుగుతాడు. అలాగే మ్యాథ్స్ టీచరు, సైన్స్ అని ఇలా స్పెషలైజ్డ్ టీచర్స్ లేరు. మరి ఆ విధంగా తక్కువ మంది టీచర్లు ఉండడం వల్ల అప్పుడు పిల్లలకు కూడా నష్టమే జరిగింది. ఎంత లేదన్నా కానీ ఎప్పుడు మనం ఆ సబ్జెక్ట్ స్పెషల్గా చెప్తేమో ఎక్కువ చెప్పగలుగుతాం, కాకుంటే ఇక ఇలా చెప్పేది మళ్ళీ అలా చెప్పేది, 2 క్లాసులను క్లబ్ చేసి చెప్పేది, ఆ విధంగా విద్యార్థుల పైన కొంత కాన్సన్ట్రేషన్ తగ్గిన మాట కూడా వాస్తవమే. ఆ క్రమంలో కొంత న్యాయం అయితే విద్యార్థులకు కూడా మనం చేయలేకపోయినాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు సరే ఏది క్లబ్ చేసినా ఎక్కడైనా మరి పీఈటీ సార్ లేడు ఇక్కడ ఈ బళ్ళ పిల్లలకు అసలు పీఈటీ కానీ చిన్నప్పుడే యాక్చువల్గా విద్యార్థుల్లో మంచి ఆ స్కిల్స్ ఎవరిలో ఉంటాయి, ఎవరిలో ఆట ఆడే శక్తి ఉంటుంది, కొంతమందికి అనేక రకాల స్కిల్స్ ఉంటాయి, ఆ కంప్యూటర్ స్కిల్స్ కొంతమంది అది బాగా చదువు సరిగా రాకపోయినా కానీ వేరే స్కిల్స్ బాగా ఉంటాయి. ఆ స్కిల్స్ డెవలప్మెంట్ చేసే వ్యవస్థ మాత్రం లేకపోవడం కూడా ఒక విధంగా విద్యార్థులకైతే నష్టమే. చిన్నప్పుడు నష్టపోయిన జీవితం పెద్దగా అయిన తర్వాత రాదు. చిన్నప్పుడు ఇంగ్లీషు సరిగా నేర్చుకోకపోతే ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చాలామంది తెలుసు. ఇప్పుడు మేము కూడా తెలుగు మీడియం చదువుకొని వచ్చి ఇప్పటికీ ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ లేక చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. అట్లాంటి పరిస్థితి మరి రావద్దు. విద్యార్థులకు అందుబాటులో మరి అన్ని సౌకర్యాలు ఉన్న మరి పాఠశాలలు అయితే మరి కావాలి. ఆ కోణంలో కొంత ప్రయత్నం అయితే జరుగుతుంది, ఇంకా కూడా మరి జరగాలి. అవసరమైతే తక్కువ మంది పిల్లలు ఉన్న దగ్గర స్కూల్స్ను క్లబ్ చేసైనా కానీ అన్ని రకాల అంటే కంప్యూటరైజేషన్ ఉండాలి, తర్వాత స్పెషలైజ్డ్ ఇంగ్లీష్ టీచర్ ఉండాలి, తర్వాత ల్యాబ్స్ ఉండాలి, ఈ విధంగా పీఈటీ కూడా ఉండాలి. విద్యార్థులకు మరి మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మరి విద్యార్థి ఎదుగుతాడు. కానీ మరి కేవలం ఉట్టిగానే మానసికంగా ప్రెషర్ చేయడం, మరి శారీరకంగా మరి వాళ్ళకి కావాల్సిన యోగా, ఎక్సర్సైజ్, ఆటలు వాటిలో కూడా చాలామంది మరి డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యవస్థ కూడా రావాలని కూడా నేను ఈ సందర్భంగా నేను మొదట పనిచేసిన ఈ పాఠశాలలో నుంచి ఇప్పటికి 22 సంవత్సరాలుగా నేను ఈ విద్యారంగంలో ఉన్నాను. అనేక సమస్యలు అయితే చూస్తూనే ఉన్నాను, అనేక లోటుపాట్లు అయితే ఉన్నాయి. ఇప్పటికీ మరి టీచర్లు అయితే నేను చెప్తాను, ఏ మీటింగ్లో అయినా చెప్తాను, ఏ పేరెంట్స్ దగ్గర అయినా కూడా నేనైతే బెస్ట్ టీచర్ కాదు, నేను ఒక 60-70% వరకే మరి నేను కూడా చెప్పగలుగుతున్నా. ఇంకా 100% నాలెడ్జ్ కూడా నా దగ్గర కూడా లేదు. ఇంకా కూడా నేను కూడా మరి ఇప్పటికీ నేర్చుకుంటూనే ఉన్నా. మరి అందరూ కూడా ఇంకా కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే విద్యార్థుల చిన్న వయసులో మరి మంచిగా తయారు చేయకపోతే, ఎందుకంటే అందరూ ఒక నలుగురు బల్లె ఉన్న బళ్ళు ఒకరో ఇద్దరో చేస్తే అన్ని 100% మనం న్యాయం చేయలేము. కాబట్టి అందరూ ఉపాధ్యాయులు కూడా తమ శక్తివంచన లేకుండా పనిచేయాలి. అలాగే ప్రభుత్వాలు కూడా సౌకర్యాలు అయితే కల్పించాలి. ప్రజలు కూడా మరి ఆ కోణంలో విద్యార్థుల పట్ల మరి విద్య పట్ల ఒక దృష్టి పెట్టి వారి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కూడా మరి కల్పించి మంచి విద్యావంతులు, మరి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా, మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే వ్యవస్థ అయితే రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు అందరికీ.